అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీన్ని మీరు తట్టుకోలేకపోతారు. కోపంలో డిప్రెషన్లో పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ విషయం తెలిసినటువంటి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు చాలా సహాయం చేస్తారు. డిప్రెషన్ నుండి బయటకు రావడం జరుగుతుంది. శత్రు బాధలు తొలగిపోతాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు కూడా దూరం అవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా చూసుకోండి. స్త్రీల మూలకంగా శత్రు బాధలను అనుభవించే అవకాశాలున్నాయి. ఏదో ఒక విషయం మనస్తాపానికి గురి చేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేస్తే మంచిది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేసే పనుల ఇబ్బందులు ఉండును. కొత్త పనులను ప్రారంభించటం మంచిది కాదు. గృహంలో జరిగే మార్పుల వల్ల ఆందోళన పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. వ్యాపార మూలకంగా ధననష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కుటుంబ విషయాలలో మీరు ఈ రోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. ఇతరులను మీ యొక్క కుటుంబ విషయాలలో జోక్యం మాత్రం చేసుకొని ఇవ్వకండి. స్త్రీలు విశ్రాంతి తీసుకోవడం మరీ ముఖ్యము, లేకపోతే వారి ఆరోగ్యం పాడవుతుంది. ఇక నిద్రలేమి సమస్యలతోటి మహిళలు చాలా యొక్క ఆందోళన చెందుతూ ఉంటారు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది. పరిస్థితిని మీ అదుపులో పెట్టుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఆర్థిక ఇబ్బందులను అధిగమించుటకు రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా అందుతాయి. ధర్మ కార్యాలు చేయటం మీకు ఆసక్తి మీలో పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక కుటుంబ పరిస్థితులు అయితే మంచిగానే ఉండవచ్చు. మానసిక ఆనందాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి గుర్తింపు అనేది వస్తుంది. నిన్నటి వరకు వాయిదా వేసిన పనులు కొన్ని ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. మనసు చంచలంగా ఉంటుంది. ఈ రోజు అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలు అనుభవించే అవకాశాలు ఉన్నాయి. కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. చెడు సహవాసానికి దూరంగా ఉండటం మంచిది. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం అయితే చెడిపోతుంది. లక్కీ సంఖ్య యాభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే ఊదా. నేడు మీరు పరిహారము కొరకు ఇంట్లో ధూపం వేయాలి. ఈ ధూపము కొరకు మీరు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి ధూపం వేయాలి. ఇలా చేసినట్లంటే మీరు మీరు ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.